శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, పూజలు వ్రతాల చివర్లో దేవుడి పేరిట అర్పణమస్తు అంటారు, అర్థమేంటి?
ఒకప్పుడు దేవతలంతా కాశీ వెళ్ళారు. వింధ్యపర్వత గర్వాన్ని అణచడం కోసం అగస్త్యుణ్ణి ప్రార్థించడానికి కాశీ వెళ్ళారు. ఆ సమయంలో అగస్త్యుడు మారేడు తోట మధ్యలో ఉండి శివుణ్ణి ధ్యానం చేస్తున్నాడు. అక్కడ శ్రీనాథుడు అద్భుతమైన పద్యం రాశాడు కాశీఖండంలో. శివుడే భోక్త శివుండే దాత శివుడే చేయున్ మఖాదిక్రియల్ శివుడే సర్వము నే శివుండననుచున్ చింతింపుచున్ పాడుచున్ సవిధ శ్రీఫల వృక్షవాటికల భస్మస్నాన శుద్ధాంగుడై భవా కాశీధవ నీలకంఠయని సంభావింపుచున్ పాడుచున్. అగస్త్యుడు అక్కడ ఏమన్నాడు? అన్నం తినేవాడు శివుడు, అన్నం పెట్టేవాడు శివుడు, యజ్ఞం చేస్తున్నవాడు శివుడు, ఆ యజ్ఞంలో వేస్తున్న ద్రవ్యం అది శివుడే, యజ్ఞంలో చదివే మంత్రములు అది శివుడే, ఆ శివుడే నేను, నేనే శివుడు, మొత్తం మీద శివుడే సర్వం, ఈ చరాచర జగత్తంతా సర్వం శివమయం జగత్తు అని పలుకుతూ ఒళ్ళంతా విభూతి పూసుకుని ఆ ప్రాంతమంతా తిరుగుతున్నట్ట. ఇది ఉపనిషత్తుల యొక్క సారం, ఇదే వేదముల సారం. ఈ చరాచర జగత్తులో సకల ప్రాణులు ఈశ్వర స్వరూపాలే. కాబట్టి ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నది శివుడే, జవాబు చెబుతున్నది శివుడే, ధర్మ సందేహాలకి సమాధానాలు వింటున్న భక్తులు వాళ్ళు శివస్వరూపాలే. అందుకనే గుళ్ళోకి వెళ్ళినప్పుడు అర్చన చేసేటప్పుడు గోత్రనామాలతో మనం అర్చన చేయించుకున్నాక లోపలున్నవాడి వేరా, చేసే నేను వేరా కాదు, మేమిద్దరం ఒకటే అని చెప్పడానికి సర్వము శివార్పణ వస్తు, లేదా కృష్ణుడికి పూజ చేస్తే కృష్ణార్పణ వస్తు అని ఆ దేవుడికి సమర్పిస్తే ఆయన మనం ఒకటవుతాం. ఆయన మనం ఒకటే అవుతున్నాం కనుక భగవంతుడికి మనకి భేదం లేదు కనుక పూజలలో చేసే దోషాలు ఏమైనా ఉంటే మనకంటాం. ఇక్కడున్నది దేవుడే, ఇక్కడున్నది దేవుడే, ఇద్దరూ ఒకటే అయితే ఇందులో ఒకవేళ తప్పులు చేస్తే ఆ తప్పులకు ఆయన శిక్ష ఇవ్వడు. అలా కాకుండా నేను గొప్పవాణ్ణి, నేను పూజ చేశాను, నువ్వు వేరు అనుకున్నావా, ఆ తప్పులకి ఒప్పులకి బాధ్యత మనమే వహిస్తాం. కాబట్టి మానవుడన్నాక ఒప్పుల కంటే తప్పులు ఎక్కువ చేస్తాడు కనుక ఏ కార్యక్రమం చేసినా తెలుసో తెలియకో ఏదో చిన్నో చితకో దోషము ఉంటుంది కనుక ఈ సకల దోష పరిహారార్థం ఏ పరమాత్ముడిని పూజిస్తున్నామో ఆ పరమేశ్వరుడికి అర్పణ చేస్తే ఇక మనకి కర్తృత్వం ఉండదన్నమాట. అన్నీ ఆయనే చూసుకుంటాడు. తద్వారా అన్నీ పరమేశ్వరుడే అనుభవించేది, అనుభవింపచేసేది, కర్త కర్మ క్రియ అన్నీ పరమేశ్వరుడు, సర్వం ఖల్విదం బ్రహ్మ అనే ఉపనిషద్వాక్యం అవుతుంది. ఇక మీద ఎప్పుడైనా అదే చెయ్యండి, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు.